మా మామలే
ఓకే.
మామ సంగతి మామ మరి కరెక్ట్ చెప్పట్లా మరి అంటే
మనోజ్ వాళ్ళు వస్తున్నారా?
చెప్పునే
ఒక 10 నిమిషాలు
కంపెనీ వాళ్ళు.
20,000 వచ్చేదా?
దాంతో పాటు మీరు వేసినటువంటి విత్తనం దీనికి దానికి ఏమైనా వ్యత్యాసం కనపడుతుందా?
చెట్టుకు 40,000 కాసింటావు.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనం మాట్లాడుకుందాం.
జాస్తి కాదు, టోటల్ లెక్క టోటల్ లెక్క అంటే 50.
దాంతోపాటు ఇప్పుడు మెయిన్గా మనకి నష్టం చేసేటువంటిది గులాబీ రంగు పురుగు.
అన్న మీరు
గులాబీ రంగు పురుగు
ఈ సార్లోనా?
ఈ సార్లు ఆ దాకా నుంచండి అన్న, అటు రానండి మీరు,
అవగాహన ఉంది కానీ
పా.
అటు సార్లు అటు బా.
చాలా మందికి తెలియదు.
వీడియోలో వీడియోలో పడదాంపా.
ఏ పాము
యాజమాన్యం మనకి ఇప్పుడు పత్తి పంటలో ఉన్న 369 యొక్క హైబ్రిడ్ అంటే ఈ 369
నీ వీడియో అసలు అక్కడ పో. పనండి.
పొయ్యి ఎక్కడ?
యొక్క పత్తి విత్తన లక్షణాలు ఏంటి అనేది మనం గమనించుకొని ఒక 10 నిమిషాలు నాకు కేటాయించండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు అడగండి, దాని ప్రకారం నేను చెప్తాను.
కొంచెం సైడ్ రావను, ఫోటోలు తీసుకుంటాం.
ఓకేనా?
Okay okay.
Right అమ్మా, నమస్కారం రైతు సోదరులకి. ఇక్కడ మేము వచ్చినటువంటి కంపెనీ త్రిశూత్ర ప్రొడక్ట్స్ లిమిటెడ్.
నన్ను ఏం చెప్తావు?
నేను కర్నూలులో ఉంటాను, కడప అండ్ కర్నూలు ఏరియా మేనేజర్గా నేను ఇక్కడ గత 8 సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క విత్తన కంపెనీలో పనిచేస్తూ ఉన్నాం.
మరి నువ్వు
ముఖ్యంగా చూసుకుంటే మనము ఇప్పుడు ఉన్నటువంటి కంపెనీ యొక్క విత్తనం క్రిస్టల్ కంపెనీ. క్రిస్టల్ కంపెనీ అనేది చాలా మందికి తెలుసు. ఇక్కడ పురుగు మందులు, విత్తనాలు, దాంతోపాటు స్ప్రేయర్లు, అన్ని రకాల రైతుకి కావాల్సినటువంటి పరికరాలని అందించేటువంటి కంపెనీ ఇది. 369 కానీ మీకు విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎటువంటిదైనా రైతుకి అందించేటువంటి కంపెనీ.
లేదు.
ఇందులో చూసుకుంటే ఇది మనకి ఢిల్లీలో ఉండేటువంటి కంపెనీ హెడ్ ఆఫీస్. ఇది దీని యొక్క కంపెనీ మెయిన్ ఉద్దేశం. దాంతో మనకి 369 గురించి ముఖ్యంగా చూసుకుంటే చాలా మందికి 369 అనేది అవగాహన ఉంది. కానీ ఇక్కడ పత్తి చూసుకుంటే చాలా మంది పత్తి సాగు చేశారు. మన ఊర్లో Palledoddi కానీ ఇక్కడ గద్దెరాల నుంచి 2 గ్రామాల నుంచి ఇక్కడ రైతులు వచ్చినారు. ఉదాహరణకి ఒక 500 ఎకరాలు ఉంటే 500లో 450 ఎకరాలు పత్తి సాగు చేస్తూ ఉంటారు, అంతేనా? ఈ పత్తి అనేది మనం సర్వసాధారణంగా మనకు బాగా నీటి వసతి ఉన్నా కానీ నీటి వసతి లేకపోయినా కానీ మొత్తం ఏదున్నా కానీ దీని మీద ఆధారపడే మనం ఖరీఫ్ ఏదైతే మనకి ఏప్రిల్ నుంచి సాగు చేసేటువంటి భూమిని మనం ఈ యొక్క విత్తనం పెట్టి సాగు చేసుకుంటాం పత్తి విత్తనాన్ని. దీంట్లో 100 రకాల కంపెనీ విత్తనాలు ఉంటాయి. కానీ మీరు వేసినటువంటి విత్తనము దీనికి మీరు వ్యత్యాసాన్ని గమనించుకోవాలని ఇక్కడ పిలిచినాను. దానితో పాటు మీకు ఏదైనా డౌట్లు ఉన్నా కానీ పోయిన సంవత్సరం కొంతమంది అడుగుతున్నారు, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి తేడా ఉంది అని. దానికి నేను చిన్నగా ముందుగానే చెప్తున్నాను, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి కంపెనీలో విత్తనంలో ఎటువంటి మార్పు లేదు. ఇదే 369 మేము పోయిన సంవత్సరం 71,000 81,000 అమ్మినాం. ఈ సంవత్సరం 1,28,000 ప్యాకెట్లు అమ్మాం. అర్థమైందా? 1,28,000 ప్యాకెట్లు. ఒకవేళ గద్దెరాల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కానీ మేము ఖచ్చితంగా దాన్ని ఎందుకు అలా జరిగిందని చూసుకుంటాం. మీకు అల్టిమేట్గా మనకు కావాల్సింది పత్తిలో దిగుబడి అనేది చాలా ముఖ్యం, అంతే కదా? మనం ఏమైనా చూస్తాం, ఒక చెట్టు 6 అడుగులు పెరిసి ఎదుగుదల వచ్చి దానికి కాయలు లేకపోతే మనం ఏం చేయలేం. దాంతోపాటు ఆ చెట్టు 3 అడుగులు ఉండి 20 కాయలు కాసి మంచి దిగుబడిని ఇస్తే మనకు అదే ముఖ్యం. పోయిన సంవత్సరం 20 క్వింటాలు వచ్చింది, ఈ సంవత్సరం 10 క్వింటాలే వస్తుందంటే దానికి విత్తన ప్రభావం అని మీరు డైరెక్ట్గా అనుకోవద్దు. ఎందుకంటే మీరు పోయిన సంవత్సరం మేము ఇచ్చినటువంటి విత్తనం ఇదే కాయ సైజు ఉందా, ఇదే